ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతుంటాడు.
సస్పెండ్ చేస్తున్నారు కదా వాళ్ళు ఇమీడియట్ గా.
అదే సస్పెన్షను, అరెస్టు, జైలు, తర్వాత ఏళ్ల తరబడి కోర్టులు, అతని జీతంలో లాస్ట్ కోత, ఉద్యోగాలే పోతాయి, కేసులు, జైలు శిక్షలు పడతారు, నానా తిప్పలు పడతారు.
అవును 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 అవును
అలాంటిది ఇక్కడ ఈ వ్యవస్థలో అట్లాంటి క్రాస్ చెకింగ్ మెకానిజం లేదు అనేటటువంటి పాయింట్ ఇప్పుడు చర్చకు వచ్చింది.
అది ఎస్ అవును.
అట్ the same time ధృవీకరించట్లేదు ఇక్కడ.
అంటే ప్రజల్లోంచి న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఒక రూలు, సామాన్య ప్రజలకు ఒక రూలా అనే ప్రశ్న ఇప్పుడు వస్తోంది అంటే దానికి న్యాయ వ్యవస్థ ఏం సమాధానం చెప్తుంది రేపొద్దున్న అనేది.
ఏం చెప్పడానికి ఏం లేదు. రేపు పొద్దున ఇప్పుడు ముందైతే బదిలీ చేశారు, మేబీ దీన్ని బేస్ చేసుకుని రేపు పొద్దున పార్లమెంట్లో ఆల్రెడీ రేణుకా చౌదరి లాంటి వాళ్ళు ఇదే ఇచ్చారు, దాన్ని ఏమంటారు, ఒక తీర్మానం పెట్టాలని చెప్పేసి, చర్చ జరగాలని చెప్పేసి. వాస్తవంగా ఇట్లాంటి వాటిలో న్యాయమూర్తుల విషయంలో రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సున్నితమైన అంశం ఉంది.
అవును.
రాజ్యాంగం ప్రకారం అయితే కనుక కొలీజియం వ్యవస్థే లేదు. న్యాయమూర్తుల నియామకం అనేది ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
అవునా?
ప్రభుత్వం డిసైడ్ చేసినటువంటి వ్యక్తిని రాష్ట్రపతి న్యాయమూర్తిగా నియమిస్తాడు. ఇది రూలు. ప్రభుత్వపు ప్రభుత్వం డిసైడ్ చేసిన న్యాయమూర్తిని సుప్రీం అదే రాష్ట్రపతి సంతకంతో వస్తారు.
అవును. అంటే చీఫ్ జస్టిస్ నా మీరు అనేది?
ప్రభుత్వానికి నియమించే లేదు ప్రతి న్యాయమూర్తి నియామకంలో కూడా.
ఏ న్యాయమూర్తి అయినా? ఓహో.
ఆ తర్వాతన ఇలా నియమితులైనటువంటి న్యాయమూర్తిని తొలగించే అధికారం ప్రభుత్వానికి లేదు.
ఓకే.
వాళ్ళని ఇప్పుడు అందుకే కదా గతంలో కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా చేసిన ఆయన కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యారు.
కొలీజియంకు ఉందా? కాదు సార్, తొలగించే అధికారం కొలీజియంకు ఉందా?
లేదు, అదే చెప్పేది. అసలు కొలీజియానికి కూడా రాజ్యాంగ విరుద్ధమైన అధికారం ఎవరిస్తారు? రాజ్యాంగ న్యాయమూర్తి నియామకానికి సంబంధించినంత వరకు ఈ సిస్టమ్ పెట్టింది.
ఓకే.
తొలగించే అధికారం పార్లమెంట్కి ఇచ్చింది. లోక్సభ రాజ్యసభల్లో ఇంపీచ్మెంట్ మోషన్.